హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఏపీలో వారందరికీ పింఛన్ల కట్టు ఈ నెలలోనే డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందనమాట. మరి మీరైతే ఈ తప్పులు చేయొద్దు. మరి ఈ విషయాలు ఏంటో, వివరాలు ఏంటో వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందనమాట. ఏపీలో మరి మనకి ఈ పెన్షన్ల ఏరివేత కార్యక్రమం అయితే చేపడతామని చెప్పి మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనర్హతగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఏరివేత కార్యక్రమం మొదలు పెడతామని చెప్పడం జరిగిందండి. అనుకున్నట్టుగానే మనకి ఈ నెల 6వ తేదీ నుంచి ఈ కార్యక్రమాన్ని నుంచి ప్రారంభించబోతున్నట్టయితే మనకి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. మరి అనర్హతగా ఉన్న పెన్షన్లన్నీ ఏరివేత కార్యక్రమం అయితే మనకి జనవరి 6 అంటే సోమవారం నుంచి స్టార్ట్ అవ్వబోతోంది. ఏపీ ప్రభుత్వం పింఛన్ల అంశాన్ని చాలా సీరియస్గా తీసుకుందండి. అనర్హుల ఏరివేతపై ఫోకస్ పెట్టిందనమాట. ఈ మేరకు ఈ నెల 6 నుంచి తనిఖీలు చేపట్టనుంది. హెల్త్, దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు తీసుకుంటున్న వారికి పరీక్షలు కూడా చేయనుందనమాట. ఈ మేరకు మెడికల్ టీంలు సిద్ధమయ్యాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ తనిఖీలను ముమ్మరం చేయనుంది ప్రభుత్వం. ఈ మేరకు జిల్లాల వారీగా మార్గదర్శకాలని, విధి విధానాలను కూడా మనకు ప్రభుత్వం అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బోగస్ పింఛన్లపై కీలక నిర్ణయం తీసుకుందండి. అనర్హులపై ఏరివేతపై ఫోకస్ పెట్టింది. గత ప్రభుత్వం హయాంలో బోగస్ పింఛన్లు మంజూరు చేశారనే ఫిర్యాదులతో పాటుగా విమర్శలు కూడా పెద్ద ఎత్తున వెల్లువెత్తాయి. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం అనర్హుల విషయంలో చాలా సీరియస్గా స్పందించిందండి. గత నెలలో 2 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పింఛన్లను తనిఖీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా తప్పుడు సదరం సర్టిఫికెట్లతో పింఛన్ పొందుతున్నట్లు గుర్తించింది. ఆ తర్వాత జరిగిన కలెక్టర్ సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల తనిఖీపై కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ప్రధానంగా హెల్త్, దివ్యాంగుల విభాగాల్లో పింఛన్ల తనిఖీ చేయించాలని చెప్పి నిర్ణయించిందనమాట. ఈ నెల 6వ తారీఖు అనగా సోమవారం నుంచి పింఛన్ల తనిఖీ ప్రక్రియ అనేది సీరియస్గా ప్రారంభించబోతుందండి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా మంచానికే పరిమితమైన వారికి నెలకు 15,000 చొప్పున పెన్షన్ అందుకుంటున్నారు. 24,091 మంది ఈ పెన్షన్ తీసుకునేవారు ఉన్నారండి. అలాగే దివ్యాంగుల కేటగిరీలో నెలకి 6,000 పెన్షన్ తీసుకుంటున్నట్లుగా, మరి దివ్యాంగుల పెన్షన్ తీసుకునే వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా 8.18 లక్షల మంది ఉన్నట్లయితే మనకి సర్వేలో తెలిసింది. ఈ మేరకు ప్రభుత్వం వీరందరి వివరాలను తనిఖీ చేసేందుకు సిద్ధమైందండి. జనవరి 6 నుంచి ఈ పెన్షన్లు తనిఖీలు చేయనున్నారు అధికారులు. అంటే ఫస్ట్ మనకి దివ్యాంగుల పెన్షన్లు, అలాగే వికలాంగుల పెన్షన్లు, ఫస్ట్గా అనారోగ్య పెన్షన్లు, అస్వస్థత, అనారోగ్య దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారి పెన్షన్లు, ఫస్ట్ ఈ 2 పెన్షన్ల పైన ఫోకస్ పెట్టిందండి. ఈ 2 పెన్షన్లు మనకి జనవరి 6 నుంచి స్టార్ట్ అయితే చేయబోతుందన్నమాట. ఈ పెన్షన్ తనిఖీలకు సంబంధించి జిల్లాలకు మార్గదర్శకాలు అలాగే విధి విధానాలు కూడా జారీ చేసిందండి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా మంచానికే పరిమితమైన వారి ఇళ్ల దగ్గరికే వైద్య బృందాలు వెళ్ళి తనిఖీలు, అవసరమైన పరీక్షలు చేస్తాయి. అలాగే దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్ తీసుకునే వారికి దగ్గరలో ఉండే ప్రభుత్వ ఆసుపత్రుల్లో పరీక్షలు అయితే నిర్వహిస్తారన్నమాట. పింఛన్ లబ్ధిదారులు ఏ రోజు రావాలో ముందుగానే వారికి తెలియజేస్తారు. అంతేకాదు, కనీసం రోజుకి 25 మంది చొప్పున ఒక్కొక్క వైద్య బృందం తనిఖీ చేయనుంది. ఒకవేళ పింఛన్దారులు ఈ పరీక్షలకు హాజరు కాకపోయినట్టయితే కనుక వైద్య బృందం ఇంటికి వెళ్ళిన సమయంలో అందుబాటులో లేకపోయినా వారి పింఛన్లు ప్రభుత్వం హోల్డ్లో ఉంచుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు పూర్తయిన తర్వాతే వాటిల్లో మళ్ళీ 5% లబ్ధిదారుల వివరాలను ర్యాండమ్గా పరిశీలించనున్నారు. దీనికోసం ఆయా జిల్లాల కలెక్టర్లు మరో వైద్య బృందాన్ని కూడా నియమించనుంది. ఈ మేరకు ఒకవేళ ర్యాండమ్ తనిఖీల్లో అనర్హులకు ఇంకా పింఛన్లు కేటాయించినట్లు తేలితే దీనికి బాధ్యులైన వైద్యాధికారులపైన కూడా చర్యలు తీసుకోనుంది ప్రభుత్వం. ఈ మేరకు పింఛన్ల తనిఖీల విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉందండి. అనర్హుల పింఛన్లు ఏరివేస్తూనే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ అందజేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సదస్సులో కీలక నిర్ణయం తీసుకున్నారండి. తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకు కూడా పింఛను మంజూరు చేయాలని చెప్పి ఆదేశించారు. ఈ మేరకు కలెక్టర్లు, అధికారులు వారి వివరాలను సేకరించే పనిలో ఉన్నారనమాట. పింఛన్లు తీసుకునేవారు ఈ తనిఖీలకు సహకరించాలని చెప్పి ప్రభుత్వం కోరుతుంది. ఎవరూ తప్పు చేయవద్దని చెప్పి సూచించింది. మరి పింఛన్ చేసుకోవడానికి మనకి చెప్తారండి ముందుగానే, మరి టెస్టులు చేయించుకోవడానికి వాళ్ళు చెప్తారు. చెప్పినప్పుడు మనం వాళ్ళు ఎక్కడికైతే రమ్మంటున్నారో, ఆసుపత్రికి రమ్మంటున్నారో వారు చెప్పిన టైంలో మనం వెళ్ళి చేయించుకోవాలి. అలాగే మంచానికే పరిమితమైన వారికి ఇంటికి వచ్చి మరి వైద్య బృందం ఈ టెస్టులు అయితే చేస్తుంది కాబట్టి మరి ఇంటికి వచ్చి చేసేటప్పుడు ఇంటి వద్దనే వాళ్ళు అవైలబుల్గా ఉండాలన్నమాట. ఈ పెన్షన్కి మరి ఈ వెరిఫికేషన్ సరిగా చేయించుకున్నట్టయితే కనుక, అలా చేయించుకోకుండా మీరు వాయిదాలు వేసినా కూడా మీ పెన్షన్ అయితే తీసివేయడం జరుగుతుందండి. ఇలా ఇందులో ఎలాంటి డౌట్ లేదనమాట. కాబట్టి ప్రభుత్వం అధికారులు చెప్పినట్టే మీరు చేయండి. అధికారులు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు అన్నీ సహకరించండి. వారు అడిగిన సర్టిఫికేట్స్ కానీ, వారు అడిగిన డాక్యుమెంట్స్ కానీ మీరు అందుబాటులో ఉంచుకుని అవన్నీ కూడా ఇచ్చి మరి మీ యొక్క పెన్షన్ని వెరిఫికేషన్ అయితే పూర్తిగా చేయించుకోండి. ఎవరైతే వెరిఫికేషన్కు దూరంగా ఉండి మేము ఇంటి దగ్గర ఉండకుండా ఉంటే మనకు వెరిఫికేషన్ చేయకుండా వెళ్ళిపోతారులే అని చెప్పి ఆ విధంగా మాత్రం ఉండొద్దండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో, ఎవరైతే అనారోగ్యంతో బాధపడే ఉన్నారో, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఫస్ట్ ఏరివేత కార్యక్రమం వారి నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలండి. అలాగే తప్పుడు సదరం సర్టిఫికేట్ పెట్టి ఎవరికైనా మీరు ఈ పెన్షన్లు అనేవి ఇచ్చినట్టు తెలిసినా కానీ అలాగా సర్టిఫికేట్ ఇచ్చిన వైద్య అధికారుల మీద కూడా ప్రభుత్వం అయితే సీరియస్ యాక్షన్ అయితే తీసుకోనుందనమాట. ఇక మీదట ఎవరు కూడా తప్పుడుగా సదరం సర్టిఫికేట్లు ఇష్యూ చేయొద్దు, ఇష్యూ జారీ చేయొద్దు అన్న ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ కఠినమైన నిర్ణయం తీసుకుందండి. మరి అర్హత గల వారికి పింఛన్ ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకుందనమాట. దీంతో పాటుగా మరొక కొత్త పెన్షన్ ఏంటంటే ఎవరైతే చిన్నపిల్లలు తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఉంటారు కదండి, వారికి కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించడం జరిగిందనమాట.
ఆ పిల్లల వివరాలు ఎవరైతే ఉన్నారో, తల్లిదండ్రులు కోల్పోయి అనాథలుగా ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరి వివరాలన్నీ సేకరించి వారికి కూడా పెన్షన్ అనేది మంజూరు చేయబోతున్నారనమాట. అలాగే స్పౌజ్ కేటగిరీలో వితంతువులకి వెంటనే వారికి కూడా పెన్షన్ అనేది మంజూరు చేయబోతున్నారండి. కాబట్టి వెరిఫికేషన్కి వచ్చినప్పుడు, అధికారులు మీ ఇంటికి వచ్చినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని వారు అడిగిన సర్టిఫికేట్స్ అన్నీ మీరు చూపించి మీ పెన్షన్లు మీరు నిర్భయంగా కొనసాగించుకోండి. ఎలాంటి తప్పు చేయవద్దు. మీరు ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా కానీ మొత్తానికి పెన్షన్ అనేది పోతుందండి. పెన్షన్ ఒకసారి పోయిందంటే మళ్ళీ తెప్పించుకోవడం చాలా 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 కష్టం అన్నమాట. కాబట్టి వికలాంగులైతే మీ యొక్క సదరం సర్టిఫికేట్ దగ్గర పెట్టుకోండి. అనారోగ్యులు వాళ్ళైతే కనుక హాస్పిటల్స్ వాళ్ళు ఇచ్చినటువంటి మెడికల్ సర్టిఫికేట్స్, మెడికల్ ప్రిస్క్రిప్షన్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా దగ్గర పెట్టుకుని వారు అడిగినప్పుడు చూపించాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి మరి ఇవాళ వీడియో. వీడియో వస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఎవరైనా కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.